హలో అండి, welcome back to our channel Varacouples ninety nine. ముందుగా మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో సెలెక్ట్ అయిన టీచర్స్ అందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. మీరైతే మీ జర్నీని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మీ డ్రీమ్ కమ్ ట్రూ నెరవేర్చుకున్నారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఎవరైతే డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయిన దగ్గర నుంచి నిన్న నిన్న ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని, కౌన్సిలింగ్ పూర్తి చేసుకుని, మీ స్కూల్ అలాట్మెంట్ ఆర్డర్స్ డౌన్లోడ్ చేసుకున్నారో మీ అందరికీ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అనమాట. అంతే కదా, ప్రతి ఒక్కరికి లైఫ్లో సెటిల్ అవ్వాలనేది ఒక కల అనమాట. సో మీరైతే ఆ కళను నెరవేర్చుకున్నారు. ఇంకా ఒకే ఒక్క స్టెప్ అనమాట. అంటే ఏంటి ఆ స్టెప్ అంటే, మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుని రేపు మీరు మండే ఏ స్కూల్ అయితే కోరుకున్నారో ఆ స్కూల్లో వెళ్ళి మీ పేరు ఎదురు మీరు సైన్ చేయడం ఒక్కటే మిగిలిందనమాట బ్యాలెన్స్. సో అది కూడా అయిపోతుంది రేపు సండే ఒక్కటే. మండే రోజు యథావిధిగా మీ అందరూ మీ కొత్త స్కూల్లో జాయిన్ అయ్యి మీ పోస్టింగ్ ఆర్డర్స్తో మీరైతే రిజిస్టర్లో మీ పేరు ఎదురు మీరైతే సంతకం పెడతారనమాట. సో ఆ మూమెంట్ని అసలు మనం ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేము, అంత ప్రీషియస్గా ఉంటుందన్నమాట. అంతే కదా, దానికోసం మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డాము అసలు ఏంటి అనేది మనకి మనకు మాత్రమే తెలుసు. ఎదుటి వాళ్ళు చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఏం తెలియదు కదా. బట్ కానీ ఆ ఆ మూమెంట్ కోసం మనం ఎన్ని ఎన్ని మూమెంట్స్ని త్యాగం చేసాము, ఎన్ని ఇయర్స్ కష్టపడ్డాము ఏంటి అనేది తలుచుకుంటే ఒక్కసారి మనకే అనిపిస్తుంది అనమాట. బట్ కానీ ఆ కష్టాన్నంతా మనం మర్చిపోయే టైం అయితే మనకు వచ్చేసింది. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం మీరైతే అందుకున్నారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. అయితే మీరు సక్సెస్ అనేది ఇక్కడతోనే ఆపేయకుండా ఇంకా మీరు లైఫ్లో ముందుకెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా సక్సెస్ని చూడాలని చెప్పి. ఓకేనా గైస్? అయితే రేపు మీరు మండే కొత్త స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఏమేమి తీసుకువెళ్ళాలి, ఏం చేయాలి, ఏంటి అనేది నేను కొన్ని పాయింట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఒకసారి చూడండి, ఓకేనా గైస్? ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఒక సమీక్ష అభినందనలతో. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు టీచర్ల ఎంపిక, I mean selection process అనేది మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారం జరిగినది. అయితే మేనేజ్మెంట్ వారీగా నియామకాల పోస్టింగ్ కౌన్సిలింగ్ మాత్రం కేవలం మెరిట్ ర్యాంక్ ప్రకారం మాత్రమే జరిగింది. సో మీ అందరికీ అర్థమైంది కదా, మనకి సెలక్షన్ లిస్ట్ వచ్చేసి మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారం జరిగింది. బట్ కానీ నిన్న కౌన్సిలింగ్ మీకు ఏంటంటే మెరిట్ ర్యాంక్ ప్రకారం జరిగింది. సో ఓకేనా, ఈ పాయింట్ మీకు అర్థమైంది కదా. నెక్స్ట్, పిహెచ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఫేక్ సర్టిఫికేట్స్ లేకుండా జల్లెడ పట్టడం అభినందనీయం. డిఎస్సిలో మొదటిసారిగా ఈడబ్ల్యూఎస్ ఆర్థికంగా వెనుకబడిన ఓసీ వారికి టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేయబడినవి. కొన్ని పోస్టులకైతే ఎస్సీ వారి కన్నా తక్కువ ర్యాంకు వచ్చిన వారికి కూడా ఈడబ్ల్యూఎస్ కోటాలో ఉద్యోగం వచ్చినది. సామాజిక నేపథ్యమే కాకుండా ఆర్థిక వెనుకబాటుతనం కొలమానంగా తీసుకుని డిఎస్సిలో మొదటిసారిగా రిజర్వేషన్లు ఇవ్వడం, పేద ఓసీలను మన్ననలు పొందట జరిగినది. సో ఈ పాయింట్ కూడా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
నెక్స్ట్, dsc రెండు వేల ఇరవై ఐదు వారి పోస్టింగ్ ఆర్డర్స్ ఈరోజు ఆన్లైన్లో జనరేట్ అవుతాయి. మీ లీప్ యాప్లో మీకైతే పోస్టింగ్ ఆర్డర్స్ జనరేట్ అవుతున్నాయండి, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. dsc రెండు వేల ఇరవై ఐదు టీచర్లందరూ ఈ నెల పదమూడు ఉదయం కేటాయించిన పాఠశాలలో నేరుగా విధుల్లో చేరాలి. డ్యూటీలో జాయిన్ అయ్యేటప్పుడు ఎంఈఓ, హెచ్ఎం, ప్రిన్సిపల్ గారు జాయినింగ్ రిపోర్ట్తో పాటు మీరు రేపు స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటనేవి కూడా ఒకసారి చెప్తారు. ఒకసారి అందరు నోట్ చేసుకోండి. డ్యూటీలో జాయిన్ అయ్యేటప్పుడు మీరు రేపు ఏమేమి తీసుకెళ్ళాలంటే ఒకసారి చూడండి. పోస్టింగ్ ఆర్డర్ ఒకటి తీసుకోవాలి. ఎస్ఎస్సితో సహా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ కాపీస్ జిరాక్స్ తీసుకోండి. అలాగే మీరు ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకున్నారు కదా మొన్న గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్తో, ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఒకటి, passport size photos, Aadhaar card, PAN card, bank account first page అనమాట. Next hall ticket xerox, mobile number, mail I D, attestation forms in five sets అంట. తప్పక ఇవన్నిటిని మీరు జిరాక్స్లు ఇవన్నిటిని ఒక ఐదు సెట్లు రెడీ చేసుకుని వాటి మీద అటెస్టేషన్ చేయించుకోవాలన్నమాట. రెడీగా లేని వాటిని ఒకటి రెండు రోజుల్లోనైనా తప్పకుండా ఇవ్వాలి. సో ఒకసారి అందరి పాయింట్స్ అన్నిటిని నోట్ చేసుకుని జాగ్రత్తగా అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకుని మీరు రేపు జాయినింగ్ అయ్యేటప్పుడు ఇవన్నిటిని తీసుకుని వెళ్ళాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్, హెచ్ఎం లేదా ఎంఈఓ గారు dsc టీచర్ ఇచ్చిన Aadhaar, PAN, bank account, photo మొదలగు వివరాలతో సిఎఫ్ఎంఎస్ ఐడి కోసం నిధి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో హైరింగ్ ఈవెంట్ చేసి ఒక వారంలో ట్రెజరీ ఐడి, సిఎఫ్ఎంఎస్ ఐడి పొందుతారు. ఈ ఐడీలతో ప్రాన్ నెంబర్, ఏపీజిఎల్ఎస్ నెంబర్ ఆన్లైన్లో అప్లై చేస్తారు. ఆ తర్వాతనే డీడీఓ క్యాడర్ స్ట్రెంత్లో యాడ్ చేసుకుని మొదటి బిల్ సప్లిమెంటరీగా సబ్మిట్ చేస్తారు. ఓకేనా? మొదటి జీతం నుండే సిపిఎస్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్, పీటీ, ఈహెచ్ఎస్ మినహాయింపులు చెల్లించాల్సి ఉంటుంది. సిపిఎస్ వారు ఓపీఎస్ లేదా జీపీఎస్ లేదా యూపీఎస్కు ఆప్షన్ ఇవ్వాలి. సో ఇవన్నీ మీకు రేపు జాబ్లో జాయిన్ అయినాక ఇవన్నీ మీరు చేసే కాదనమాట, మీ హెచ్ఎం గారు లేదా ఎంఈఓ గారు వీళ్ళు చేస్తారు. సో వీటి గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. సో నెక్స్ట్ వచ్చి dsc టీచర్లందరూ డ్రాప్అవుట్స్ని చేర్చుకొని విద్యార్థుల రోల్ పెంచుకోకపోతే వీరి పోస్టులన్నీ సర్ప్లస్ అవుతాయి. ఈడిఎస్సినే చివరిది కాకుండా తరువాత తరాలకు కూడా టీచర్ ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రభుత్వ రంగ పాఠశాలను బలోపేతం చేయాలి. సో ఈ పాయింట్స్ నేనైతే ఈ పాయింట్స్ నేనైతే మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. సో మీ అందరికీ తెలుసు అనమాట. ఈ రోజుల్లో గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఎలా ఉంటున్నారు, వాళ్ళ రోల్ ఎలా ఉంటుందని. మనం ఉన్న స్కూల్లో రోల్ పెంచుకోకపోతే మన పోస్టే సర్ప్లస్ అయ్యే విధంగా ఉంటుందన్నమాట. అలా ఉంటే ఏంటంటే నెక్స్ట్ ఇంకా dsc అనేది ఉండదు. సో అందుకని మనం ఏం చేయాలి అంటే పిల్లల్ని రోల్ పెంచినట్లయితే నెక్స్ట్ తరాల వారికి కూడా dsc వచ్చేసి వాళ్ళు కూడా ఈ ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరం మన తగిన కృషి చేయాలి అని చెప్పి నేనైతే మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? సో ఈ పాయింట్స్ అన్నీ మీ అందరికీ అయ్యాయని నేనైతే అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాకపోతే కింద అయితే ఒకసారి కామెంట్ చేసేయండి. సో చూశారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ అయిందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఇలానే మీకు తెలియని ఇన్ఫర్మేషన్ నేను తెలియచేస్తూనే ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.